గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో ఇదే మాట అంటాడు. వారు దీని చేత అభ్యాసము నొందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసం బహు కఠినమైనది. అభ్యాసం ట్రైనింగ్ అండి. ఇదే మాట ప్రసంగి మూడు పదిలో కూడా అన్నాడు. ఒకటి పదమూడులో ఏ మాట అన్నాడు, మూడు పదిలో కూడా అదే మాట అన్నాడు. ఏ మాట అన్నాడా? మనుషులకి ట్రైనింగ్ ఇవ్వటానికి దేవుడు అగచాట్లను అనుమతించాడంట. కష్టానుభవం లేకుండా మనిషి దేవుడు అనుగ్రహించేటువంటి ట్రైనింగ్ పొందలేడట. అంటే దేవుడు భూమి మీద నరులకు ఏదో ట్రైనింగ్ ఇవ్వాలని ఆశిస్తున్నాడు, ఏదో శిక్షణం ఇవ్వాలని ఆశిస్తున్నాడు. ఒకసారి మీరు ఊహించండి, ట్రైనింగ్ ఇవ్వాలని దేవుడు ఆశిస్తున్నాడు అంటే జాబు కూడా ఇవ్వబోతున్నాడని అర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగా. అవునా? మనం సెలెక్ట్ అయితేనే కదా మనకు ట్రైనింగ్ ఇచ్చేది. మనల్ని సెలెక్ట్ చేయకపోతే ట్రైనింగ్ ఎందుకు? కాబట్టి మనుషుల్ని దేనికోసమో దేవుడు ఎంపిక చేసుకున్నాడు, అందుకే నిర్మించాడు. అందరికీ కూడా ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేశాడు. అసలు ఒక మాటలో చెప్పాలంటే భూమి మీద మనం అనుభవిస్తున్న ఈ జీవిత కాలం అంతా ట్రైనింగ్ పీరియడ్. అర్థమైందా? ఇది ట్రైనింగ్ టైం. ఈ భూమి మీద ఈ చిన్ని జీవితాన్ని మనకు ట్రైనింగ్గా ఉపయోగించి తర్వాత రాబోతున్న శాశ్వత జీవంలో మనకు స్థిరమైనటువంటి పనిని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఒక పని కోసమే, ఒక ఉద్దేశంతోనే, ఒక కారణంతోనే మనల్ని నిర్మించాడు. అనవసరంగా మనలో ఏ ఒక్కరిని కూడా దేవుడు నిర్మించలేదు. మనందరి సృష్టి వెనక, మనందరి నిర్మాణం వెనక దేవునికి ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశము ఉంది. మనకు దేవుడు కేటాయించిన బాధ్యతలు కూడా రేపు భవిష్యత్తులో మనం పొందబోతున్నాం. ఆ శాశ్వత జీవితంలోనికి మనం ఎంటర్ కాకముందు ఈ భూమి మీద ఈ జీవితం ఒక అభ్యాసంగా, ఒక ట్రైనింగ్గా మనకి దేవుడు డిసైడ్ చేశాడు. మీరు గమనించండి, ఎవరినైనా ట్రైనింగ్లో తీసుకుంటే కొంతమందికి మూడు నెలలు, కొంతమందికి ఆరు నెలలు, కొంతమందికి వన్ ఇయర్ ట్రైనింగ్ అట్లా ఉంటుంది ఆ పని యొక్క తీవ్రతను బట్టి. ఆ తర్వాత ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు వాళ్ళని వాడుకుంటారు జాబ్ ఇచ్చి. ఈరోజు మనల్ని కూడా దేవుడు ట్రైనింగ్లోకి తీసుకున్నాడు అంటే మనకు దేవుడు నియమించినటువంటి పని, జాబ్ ఏదో మనం పొందబోతున్నాం. ఇక్కడ మనం కొంత చేస్తాం దేవుని పని. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత పర్మనెంట్గా మనకి అక్కడ విధులు నిర్వహించబడతాయి, మనల్ని విధుల్లో ఉంచబడతాడు. మనకు సిద్ధపరిచిన విధి ఏదో మనకి అనుమతిస్తాడు, అంగీకరిస్తాడు, తీసుకుంటాడు, అప్పగిస్తాడు.
అంటే మన బతుకులు అనవసరంగా లేవన్నమాట. ఎప్పుడు కూడా ఎవరు అనుకోవద్దు నేను అనవసరంగా పుట్టాను, నా బ్రతుకు అర్థం లేదని ఎప్పుడు ఎన్నడూ అనుకోవద్దు. అలా అనుకునే వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే దయచేసి మారు మనసు పొందండి. దేవుడు అనవసరంగా నిన్ను చేయలేదు, నన్ను చేయలేదు, ఒక ఉద్దేశంతోనే చేశాడు. నిర్మించుకున్నాడు, ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నాడు, రేపు తీసుకొని జాబ్ కూడా ఇస్తాడు. ఆమేన్. ఇక్కడ ఇస్తాడు బతకడానికి, అక్కడ కూడా ఇస్తాడు. అది శాశ్వతమైన ఉద్యోగం. ఉద్యోగం ఏందన్నా ఉద్యోగం అనండి, నేను చెప్పేది నిజమే. దేవుడు మనకు ఉద్యోగాన్ని నిర్ణయించాడు. దేవుడు మనకు పనిని నిర్ణయించాడు. యేసు ప్రభు ప్రక్కన ఆయనను వెంటాడిన శిష్యులు ఉద్యోగస్తులు అని నేను అన్నాను. మీరు దానికి ఏమన్నా అభ్యంతర పడతారా? యేసుతో శిష్యత్వాన్ని చేయటం ఉద్యోగం ఎట్లా అవుతుంది అంటే, యేసయ్య ఉన్నప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడు భూమి మీద. ఆయన ఆరోహణమే వెళ్ళిన తర్వాత వాళ్ళకు బాధ్యత అప్పచెప్పాడు. అపోస్తల కార్యము మొదటి అధ్యాయములో పన్నెండుగురు అపోస్తలలో పన్నెండో వాడైన యూదా తప్పిపోయి పోగొట్టుకున్నాడు. ఇందును గూర్చి ప్రవచనం చెప్పింది నిజమే అయింది. వాని ఉద్యోగం అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అనే లేఖనము నెరవేరునట్లు యూదా జీవితంలో సంభవించింది అని పేతురు మాట్లాడాడు. ఒక్కసారి చూడండి,
ఇరవయో వచనం.
ఇరవై ఒకటి ఇరవై.
అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడనూ కాపురముండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది.
ఆ ఉద్యోగం అన్నదాన్ని రౌండ్ కొట్టాలి. అతని ఉద్యోగము ఉద్యోగము వేరొకడు తీసుకునను గాక అంటే అపోస్తలత్వం అనేది.